హలో అండి, welcome to Bhanamma kaburlu. నేను ఈరోజు మజ్జిగట్లు అయితే తయారు చేస్తున్నానండి. మజ్జిగట్లు అంటే నాకు చాలా ఇష్టం. మా అమ్మ చిన్నప్పుడు మాకు ఇవే స్కూల్ నుంచి రాగానే చేసి పెట్టేదనమాట. ఏం లేదండి, చాలా సింపుల్. ఇంట్లో మనం తోడేసుకున్న పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగులో కొంచెం బియ్యం వేసి మనం నైట్ అంతా కూడా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుని మరుసటి రోజు మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఇది ఏంటంటే పుల్లట్లకి చాలా బాగుంటుంది అనమాట. ఎంత పులిస్తే అంత టేస్ట్ ఉంటుంది మజ్జిగట్టు. పిండి రుబ్బుకున్న తర్వాత దాంట్లో కొంచెం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, జీలకర్ర, కొంచెం తినే సోడా వేసుకుని మనం అట్లు వేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటాయి, కంపల్సరీ ట్రై చేయండి. నానబెట్టుకున్న ఈ పెరుగు బియ్యంలో కొన్ని మెంతులు వేసుకుంటే మనకి కమ్మగా ఉంటుంది అనమాట అండి పుల్లట్లు. తగినంత సాల్ట్ వేసుకుని కొంచెం తినే సోడా వేసుకోవాలి. చిటికెడు వేసుకోవాలండి తినే సోడా.
పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి ఇలా.
మజ్జిగట్టు పుల్లట్టు అంటారు దీన్నే, రెడీ. సో మజ్జిగట్టు రెడీ అండి. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. చప్పగా ఉంది, నిజం చెప్పేది, నేనైతే సొల్లు చెప్పను. చాలా చప్పగా ఉంది. ఉప్పు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. పిండి నానబెట్టుకొని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది.
అలాగే.
రిక్బాబు ఎలా ఉంది? పిల్లలు ఎంత ఇష్టంగా తింటారండి ఇలాగా మజ్జిగట్లు చేసి పెడితే.
పెట్టు.
ఎలా ఉంది? సూపరా? మా అమ్మమ్మ చిన్నప్పుడు ఇదే చేసి పెట్టేది.